హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి సండే బ్లాగ్. అందరు ఎలా ఉన్నారండి? అందరికైతే హ్యాపీ సండే ఫ్రెండ్స్. మేమైతే సండే ఏమేమి తింటున్నామో, ఏమేమి చేస్తున్నామో అవన్నీ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాం అండి బ్లాగ్ లో అయితే.
ఆహా, సండే బ్లాగ్ తో వచ్చినావా ఏంది?
సండే బ్లాగ్స్ అన్ని వచ్చినాయి వాళ్ళ.
ఏమేం చేస్తున్నావు సండే స్పెషల్?
సండే స్పెషల్ అన్ని రెడీ చేసిన.
మరి చూపించరాదు?
చూపిస్తాపా.
బ్రేక్ఫాస్ట్ ఏంది స్పెషల్ ఉంటది కదా సండే?
అయ్యో
ఏంది ఇది పాయనా?
కార్లు కార్లు
ఆ, పాయ కాళ్ళు ఒకటే, కాళ్ళు కాళ్ళు కాదు.
అదే మంచిగా ఉడకబెట్టి పెట్టిన.
ఆ
అక్కడైతే కూర అయితే రెడీగా అవుతుంది.
ఆ, ఇదేంది
ఇడ్లీ పిండి,
ఇడ్లీ పిండి,
మళ్ళీ అదో ఇంకో ప్యాకెట్ ఉందిగా,
దోశ పిండి కొద్దిగా.
దోశ పిండి,
టూ ఇన్ వన్ అది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇది బయట నుంచే తెప్పించుకున్నాము.
ఇడ్లీ,
సో ఇడ్లీ దోశ రెండు వేసుకోవచ్చు.
దోశ.
ఒక ప్యాకెట్ ఇడ్లీ వేస్తుంది, ఒక ప్యాకెట్ దోశ వేస్తుంది. సో ఇక్కడైతే లివరు, మటన్ లివరు. సో ఇదైతే మార్నింగ్ లేవగానే మా బావగారు అయితే వెళ్ళి తీసుకొచ్చారు.
నేను ఆయిల్ ప్యాకెట్ లేదు అని ఒకటే చెప్పిన.
ఆహాహా.
ఆయన ఫీవర్ వచ్చిండే కదా, కొద్దిగా తగ్గిందేమో ఇక ఆయన తినాలని.
మరి తింటారా తినరా ఆయన?
తినాలి, తినకపోతే ఎట్లా?
ఏమో కొంచెం జులాబులు అయినాయి ఫ్రెండ్స్. అసలు మొత్తానికే తిండి బంద్ చేసిండు మా బావ అయితే. ఊరికే పెరగన్నం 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 తింటుండు. మరి ఈ రోజన్నా తింటాడో తినడో చూడాలి. దోశపాయ అంటే తింటాడు.
తింటారు తింటారు, ఇలా స్టార్ట్ చేస్తాడు ఇక జర్నీ.
సో ఈ రోజు అయితే Sunday special vlog friends continue అయింది, చూసేయండి ఏమేమి చేస్తున్నాం ఎట్లా చేస్తున్నాం అనేది.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీ కూడా పెట్టేస్తుంది మా పాప. త్వర త్వరగా అయితే టిఫిన్ కొద్దిగా లేట్గానే అయిందండి. ఇడ్లీ అయితే వేసేస్తుంది.
అయితే చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీ అయితే పెట్టేసిన. ఇక్కడ పాయా కూడా అయిపోతుంది కర్రీ. ఆనియన్ ఫ్రై చేసుకొని అయితే ఇది వేసేస్తాం. సింపుల్ గా అయిపోద్ది, మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కాబట్టి. ఇడ్లీ అయిపోగానే ఇటు ఒక పక్క అయితే దోశలు అయితే వేసుకుంటాం. ఒక్కసారి వేసుకొని అందరం అయితే కూర్చో తినేస్తామండి. నెక్స్ట్ మా మదర్ ఏం చేస్తున్నారో చూపిస్తాను అండి. ఇక్కడైతే చూడండి, మా మదర్ అయితే ఇల్లు ఊకేస్తున్నారు.
లేట్ అయిపోయింది.
లేట్ ఏముంది, లే లేచినాం, చేసుకుంటూనే ఉన్నాం. ఇల్లు ఊకేసి అందరం ఇక టిఫిన్ అయితే చేసేద్దామని చెప్పి ఒక్కసారి మొత్తం రెడీ చేసుకుంటున్నాం. డాడీ అడిగిపోయిండు,
మార్కెట్ పోయింది
మళ్ళీ ఎందుకు ఆయన ఎందుకు వెళ్ళిండో వచ్చిన తర్వాత చెప్తాం ఫ్రెండ్స్. మరి ఎందుకు పంపించిందో తెలియదు మా మదర్ అయితే.
వస్తాడు ఆయన, వచ్చినప్పుడు చెప్తాడు ఏం చేసి వస్తాడు. ఒకటి చేస్తే ఒకటి చేసి వస్తాడు మీ నాన్న.
సరే అయితే.
పొద్దు పొద్దున్నే.
అమ్మాయి అడిగింది మటన్ తింటాను కదా.
అమ్మ ఏంటి ఇది, గోంగూరనా?
గోంగూర.
చుక్కకూర ఇది. అమ్మ బిడ్డ కోసం పోయి పొద్దు పొద్దున్నే తెచ్చినావుగా. హాయ్ బోలో బేట, హ్యాపీ సండే. అందరు తిన్నారా? అందరు తిన్నారా? తిండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, గోంగూర అయితే పాపం తెచ్చిస్తున్నాడు. కొంత పని ఎక్కువ ఉంది మాకు సండే కాబట్టి.
ఏం చేస్తున్నావురా?
దోశలు వేస్తున్నా.
చూడండి ఫ్రెండ్స్, తలా ఒక పని అయితే చేస్తున్నామండి, లేట్ అయిపోయిందని. మంచిగా వేస్తున్నావు కదా దోశలు. ఇదేంటి అయిందా కూర?
కూర కూడా అయిపోయింది.
వావ్, కొత్త కొత్త లాడుతుంది ఫ్రెండ్స్ కూర అయితే. ఇడ్లీ కూడా అయినట్టుందిగా. వామ్మో మంచిగా ఉడికిందిగా. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీ కూడా అయిపోయిందండి, వేడి వేడిగా ఇడ్లీ.
ఏమైందమ్మా, రెడీ అయిపోయిందా టిఫిన్?
ఇడ్లీ, ఇది పెసర దోశ, ఇది దోశ, ఇక్కడ వచ్చేసి పాయ కూర, కొద్దిగా రైస్ ఉంది. ఇక్కడ ఈ నైట్ చపాతీలు రెండు ఉంటే కాల్ చేసిన తినేయచ్చని, మళ్ళీ వేస్ట్ అయిపోతాయని.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా అందరం అయితే బ్రేక్ఫాస్ట్ కి అయితే రెడీ అయినాం, తినేస్తున్నాం. ప్యాకేజ్ అయితే అదిరిపోయింది.
అయిపోయింది అసలు ఎట్లుంది చూడు,
తినలేదు ఇంకా.
సో అందరం అయితే టేస్ట్ చూసినా కదా.
టేస్ట్ చూసి మీ తమ్ముడు బాగున్నది, ఎట్లయినా బాగానే ఉంటది.
సో ఇప్పుడైతే అందరం అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తాం ఫ్రెండ్స్. మీరు అందరు సండే స్పెషల్ బ్రేక్ఫాస్ట్ ఏం చేశారో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఏం చేస్తున్నావు? మీరు తిన్నావా?
తినేసిన.
అన్న లాగిచ్చినావుగా.
అన్నం తినకపోతే మనకు పడదు ఇక.
ఓ పెసరట్టు, దోశ, ఇడ్లీ, అన్నం,
అన్నం అన్నం భర్తనే కడుపు నిండినట్టు ఉంటుంది.
గిన్నె ఖాళీ అయిపోయింది.
కానీ ఏం చేస్తున్నావు?
ఆ నువ్వు మీ అమ్మతో ఫోన్లలో ఉంటే ఈడ వండుతున్నా, మహారాణివి కదా నువ్వు, కాలు మీద కాలు వేసుకొని మాట్లాడుతున్నావుగా.
చూడండి ఫ్రెండ్స్ ఇట్లా ఉంటది మా సంగతి. ఇక్కడ వచ్చేసి మటన్ లివర్ కర్రీ అయితే అవుతుంది. ఇదేంటిది?
చిన్న ఆయనకి అన్నం, అది కొంచెం పాలకూర వేస్తున్నా ఇందులో.
ఓకే, ఎందులో బాగుంటుందా?
ఆ ఏమన్నావుగా మళ్ళీ బాగుంటది అంటావు, వచ్చి ఫోన్లో అడిగితే ఏమన్నావుగా.
ఏమన్నా ఏమో నాకు గుర్తులేదు మరి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఏమి వద్దన్నా కొద్దిసేపు అట్లా ఒరిగితే వీళ్ళకి అట్లా ఉంటదండి. మా అమ్మ చేత కాదు, చేయదు నీకు అది ఇది అని అంటారు.
ఆడ అంట్లన్నీ తిని పోయి పడుకుంది ఫ్రెండ్స్.
ఇక ఈ బట్టలన్నీ పిండేసిన, ఇక తినేసరికి ఎందుకు ఓపిక లేకుండా బీపీ గోళీ వేసుకున్న తర్వాత
ఎక్కువ తిన్నది ఫ్రెండ్స్, ఓపిక ఉంది జోమికి.
ఎక్కువ తిన్నా బాగా ఒక పది కేజీల రైస్.
ఏం చేసినావు మీ?
ఇల్లు ఊడ్చింది, మాప వేసేస్తున్నాయి.
ఆహా, ఈరోజు కుకింగ్ తప్పిందా?
మీరే చేసారు కదా, అన్న పెట్టేసిన ఇక అక్క ఊపింది, బట్టలు ఆరేసి వచ్చిన మాప వేసేస్తే కొన్ని సార్లు కొన్ని పని తర్వాత చేత.
అన్నం పెట్టినావా మరి? సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నీట్ గా అయితే మాపేస్తున్నారు. కొంచెం తెల్ల బండలు కాబట్టి ఎమ్మటే మళ్ళీ ఖరాబ్ అవుతున్నాయి ఎంత చేసినా.
ఏదైతున్నాయి
సో అందుకే ఇంకా నాలుగైదు సార్లు ఊకాలి, మాపు రోజుకు ఒక రెండు సార్లు అయినా వేస్తున్నారు.
మొన్న అయితే
సో ఇంకా లంచ్ది కర్రీ ఇంకా అన్నం అయితే అయిపోయింది. ఇంకా అమ్మ అయితే మాపేస్తున్నారు. సో స్నానాలు అయితే చేసేసుకొని లంచ్ అయితే చేసేస్తాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయింది. సో ఇక్కడైతే ఇది ఈ కర్రీ బావ మా బావ కోసం అయితే కొంచెం తీసి పెట్టిన. యాక్చువల్ అయితే తిననన్నారంట కానీ సో కొంచెం అయితే ఉప్పు కారం తక్కువ వేసి కొంచెం తీసి పెట్టమంటే కొంచెం అయితే తీసేసిన. సో కొంచెం ఆయనకి ఏమంటారు హెల్త్ బాగాలేదు, స్టొమక్ అప్సెట్ అయితే ఉంది. సో అందుకోసమే. నెక్స్ట్ అయితే ఇందులో చూడండి ఒక రెండు కట్టలు ఏమంటారు పాలకూర అయితే ఉండే. సో అదైతే వేసేస్తున్నా. అసలు ట్రై చేద్దాం ఎట్లుంటదని. ఒకసారి అయితే మంచిగా మిక్స్ అయితే చేసుకుందాం. సో మొత్తం అయితే వేయలేదు, ఎక్కువ అయిద్దేమో అని. సో మనం పాలకైతే పచ్చిదే పేస్ట్ చేసుకొని వేసుకున్నాం కాబట్టి ఇదైతే కుక్ అవనిద్దాం. పాలక్ బాయిల్ చేసి వేయలేదు. సో ఇదైతే కుక్ అయిన తర్వాత కొంచెం మసాలాలు అవి అయితే చూసి యాడ్ చేసుకుందాం మనం. ఇంక ఈరోజు అమ్మ మొత్తం ఏమంటారు క్లీనింగ్ సెక్షన్లో ఉన్నారు. సో క్లీనింగ్ అయితే చేస్తున్నారు మొత్తము.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే లంచ్ చేస్తున్నారండి.
పాయా కర్రీ.
పాయకూర ఇక్కడ మా పాప తినేసిందండి. ఇద్దరు అయితే తింటున్నారు. ఎట్లుంది కర్రీ?
బానే ఉంది.
బాగానే ఉందంట ఫ్రెండ్స్. నేను ఇంకా తినలేదు, తింటాను.
ఏదేమో ఏదో పట్టుకొని ఆడుతున్నావు
అక్క ఆన్లైన్ లో ఆర్డర్ చేసింది.
ఏంటి అట్టున్నాయి?
ఇది కరెంటు, ఇది స్విచ్ బోర్డులలో పెట్ట పిల్లలు ఏం పెట్టకుండా అయితే సేఫ్టీ.
ఆహా, చిన్న ఆయన పోయి ఊకే ఎలిపెడుతుండని.
ఇక పెట్టేసింది ఇప్పుడు.
అవును,
ఇది తీయాలంటే దీంతో తీయాలి ఇప్పుడు.
baby baby safety electric socket అని ఉంది ఫ్రెండ్స్. ట్వెల్వ్ పీస్ ఇది సెట్ వస్తుంది. సో మనం తీయడానికి కూడా ఒకటి ఇచ్చాడు నైఫ్ లాంటిది చిన్నది. సో దాంతో కొంచెం ఫోర్స్ పెట్టి తీస్తే వస్తుంది.
ఇది ఇట్లా
సో ఇలా పెట్టేసి మనకు కావాల్సినప్పుడు మనం యూజ్ చేసుకోవచ్చు.
కొత్త కొత్త విషయాలు చూస్తున్నాను నేనైతే ఫ్రెండ్స్. మాకు అసలు ఇవన్నీ ఏం తెలియదు. ఇది చాలా యూజ్ అవుతుందండి మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే. ఇది కూడా మేము ఇది బ్లాగ్ లో షేర్ చేస్తున్నామండి.
నా అమ్మకు
ఎవరికైనా పిల్లలకి యూజ్ అయింది కదా, షేర్ చేయి మమ్మీ అని చెప్పి మేమే చెప్పినాం అనమాట.
చూపి ఇది పేరు ఏదో
చిన్న
baby electric safety socket.
Socket.
So twelve పీసులు వస్తున్నాయి. సో ఒక packet two two fifty rupees అంట.
టూ ఫిఫ్టీ rupees పడ్డది నాకు delivery charges.
ఒక ప్యాకెట్ తెప్పించుకుంటే ఇల్లు మొత్తం పెట్టేయచ్చు.
పిల్లల సేఫ్టీ కూడా చాలా బాగుంటుందండి, భయం ఉండదు. ఇప్పుడు మేము లేకపోతే నేను ఎక్కడైనా ఏం పెడతాడని భయానికి తెప్పించినట్టు.
ఇంకా మేమైతే అన్నం తినేసిన అప్పుడు అమ్మ చూపించింది కదా, ఈమె పండుకొని ఇంకా వీళ్ళ అందరితో ఫోన్లల్లా మంతకాలు పెట్టి ఇప్పుడు లేచి స్నానం చేసి తిన్నది ఫ్రెండ్స్. ఇక ఈవినింగ్ బ్లాగ్ అయితే కంటిన్యూ అయితే ఏం చేస్తున్నాం అయితే చూపిస్తాము. చేస్తున్నావు
వాటర్ పడుతున్నా
బ్లాగ్ తీయమంటే ఈమెకు చేత కాకుండా ఫోన్లల్లో మీటింగ్లు పెట్టుకుంటా కూర్చుంది ఫ్రెండ్.
ఏం లేదు.
ఏదో నేను తీస్తేనే ఆ బ్లాగులు కానీ ఈమెకి ఏది ఇంట్రెస్ట్ ఉండదు.
ఎందుకుంటుంది ఫ్రెండ్స్, కొద్దిగా వాళ్ళు ఎందుకో కొద్దిగా హెల్త్ అనేది కొద్దిగా
హెల్త్ పాడ అంత ఫోన్లలో ఉన్నది.
ఏం లేదు,
వీళ్ళ అమ్మతో వాళ్ళ అక్కతో అందరితో ఫోన్లలో పంచాయతీలు పెట్టుకుంటుంది.
ఏదో
వీడియో తీద్దాం రా వీడియో తీద్దాం రా అంటే ఇప్పటి వరకు కూడా తీయలే.
ఓపిక లేకుండే
ఫోన్లలో మాట్లాడడానికైతే ఫుల్ ఓపిక.
ఎక్కడ అవును మాటకు ఎంతో
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మటన్ కర్రీ చేస్తుంది, గోంగూర చుక్కకూర మటన్. సో చాలా అంటే చాలా బాగుంటది. మార్నింగ్ ట్వెల్వ్ నుంచి ఆమె ఫోన్లోనే ఉంది ఫ్రెండ్స్. అది ఇట్లా ఇది అట్లా అది ఇట్లా, ఎవరు చేసుకున్న కర్మకు వాళ్ళు బాధ్యతలు. మనం ఏం చేయగలుగుతాం? మనం చెప్తే వినే వాళ్ళకి చెప్పాలి. ఈ రెసిపీ కూడా సపరేట్ వీడియో అయితే పెడతారంట, సో చూసేయండి. అది ఏం చేస్తున్నావు?
రసం మా ఆయన కోసం స్పెషల్
ఆహా, తగ్గినట్టున్నాయి కదా జులాబ్లు.
జులాబులు కాదు ఆయనకి అసలు జులాబులే లేవు.
ఏం రసం అది?
టమాటా రసం. ఏం రసం ఏంది, కారం ఉప్పు కొద్దిగా తక్కువ వేసి,
చింతపండు వేయలేదా?
చింతపండు లేదు అసలు.
అదేంది ఏదో పెట్టినావు కాదా?
పోపుకి
తడయలేదా?
ఏముంది చిన్నది ఆయనకి,
వా, అది కాలిపోద్ది పిల్ల.
ఏం కాదండి.
ఏమో చూడండి ఫ్రెండ్స్, గట్టలో గరిటలో పోపు వేస్తుంది, అట్లుంది వీళ్ళకి. ఇక మళ్ళీ మళ్ళీ రెండు రెండు గిన్నెలు ఎందుకని
చిన్న సంసారం అయ్యా.
పోపు పోపు ఆ కలిపిన దాంట్లోనే పోపు వేస్తుంది. ఏం చేస్తున్నావు మీ?
కొంచెం క్లీన్ చేస్తున్నా,
ఎందుకు?
ఎందుకంటే ఇక మొత్తం గలీజుంది.
ఆ
మళ్ళీ అనుకోకుండా ప్రయాణం
సో ఇంకా మీరు వాళ్ళు కూడా బయలుదేరుతున్నావా?
ఇది పోవాల్సిందే.
ఎవరెవరు?
ముగ్గురం నలుగురం అనుకున్నాం, మళ్ళీ ఏడుగురం అనుకున్నాం. పోతున్నాం అందరం. ఇప్పుడు దాంట్లో కూడా వస్తుంది ఇక.
ఆ సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్,
వస్తుంది అసలు కొంచెం గలీజుందని
హైదరాబాద్ లో అయితే ఎయిట్ డేస్ అయింది వచ్చి మనం. సో మళ్ళీ అయితే పోతున్నాం. ఇంకా మేమే పోదాం అనుకున్నాం, ఇంకా కానీ బావ వాళ్ళ ఫ్రెండ్ది, ఇంకా మాకు తెలిసిన వాళ్ళది కూడా పెళ్ళి ఉంది, ఊర్లో పెళ్ళి ఉంది.
ఊర్లో
సో దానికోసం అయితే ఇంకా అక్క వాళ్ళు కూడా వస్తున్నారు. సో ఈ రోజు అయితే వెళ్తున్నాము.
ఇదిగోడు.
సో ఫ్రిడ్జ్ అయితే మరి పైన పైన కొంచెం వచ్చే వరకు నీట్గా ఉంటుందని మా అమ్మ అయితే ఇక్కడ ఫ్రిడ్జ్ తడి క్లాత్ అయితే తుడిచేస్తున్నారు. సో చూసేయండి, కరెంట్ అయితే లేదు,
పోయినసారి కూరగాయలన్నీ పెట్టి వెళ్ళిపోయినాం మనము.
టమాటాలన్నీ ఖరాబ్ అయి ఉండే.
జాగమైంది ఎందుకోసం సొరకాయ చూడు తెచ్చుకునే
ఇక్కడ సొరకాయ చూడండి, అన్ని తెచ్చింది దాస తీసుకున్నా అన్నది.
ఏది అది కానే కాలేదు.
ఏం చేస్తున్నావు మీ?
నాయన ఏది ఇప్పుడు ఇక ఊరికి మాపేయాలి.
ఆహా, అయిపోలే ఇంకా. ఎందుకు మరి, ఏంది మరి?
అది జెండా గొస జెండా ఉంది కదా, అది ఎక్కించి పోదామని చెప్పింది. అసలు నిన్ననే ఎక్కేయాలి అసలు.
ఓహో, పెద్ద అయినదా?
ఆ
కోసి గ్యార్మీ అనేది చేస్తాం ఫ్రెండ్స్. సరే ఈసారి అయితే చేయలేదు. సో ఏమంటారు,
నేను అనుకున్నాను ఆట కానీ ఇక్కడైతే జెండా.
సో ఇక్కడైతే గ్యార్మీ ప్రెసెంట్ అయితే ఇంటి వరకు ఇంట్లో గ్యార్మీ జెండా ఇగో ఇక్కడ ఉంది. ఇది కొత్త జెండా తెచ్చి ఫాతియా స్వీట్ తో ఫాతియా అయితే ఇచ్చేసి జెండా ఎక్కిద్దామని అనుకుంటున్నాము. సో అందుకోసం అయితే అమ్మ ఇల్లుకి మాపేసేస్తారు. సో ఇక్కడ కూడా కొంచెం ఇది మొత్తం అయితే తీసేసి సో ఇక్కడైతే కట్టేద్దాం అనుకుంటున్నాము. సో ఇంట్లో దేవుడు అలా మూలన ఉంటే మంచిగా ఉండదు కదా అని సో మా అక్క నిన్ననే అనుకుని నిన్న నైటే అనుకున్నాం, కానీ ఇంకా నిన్న ఎక్కడైద్ది అవ్వలేదు. సో అందుకే ఇప్పుడైతే ఇది గ్యార్మీ జెండా ఎక్కించి ఫాతే ఇచ్చేసి ఆ తర్వాత అయితే మళ్ళీ మిర్యాల కూడా అయితే బయలుదేరిపోతాము. సో ఇదైతే కొంచెం క్లీన్ చేయాలి. సో ఇది క్లీన్ చేసేది కూడా మీకు చూపిస్తా. సో ఇదైతే పడేసి మరి ఎందుకు పెట్టుకున్నారు ఏంటో వీళ్ళు తెలియదు. సో ఇక్కడైతే ఇది కొంచెం నేనే క్లీన్ చేయాలి, ఇంకా కొంచెం క్లీన్ చేసి సెట్ చేసేస్తే ఇంకా మంచిగా ఉంటది. సో దేవుణ్ణి పెట్టే దగ్గర ఇదంతా ఎందుకని సో అందుకోసం క్లీన్ అయితే చేసేసి మీకు చూపిస్తా. సో ఇక్కడైతే కొంచెం బూజ అయితే దులిపేస్తా ఫ్రెండ్స్, దేవుణ్ణి పెట్టేది కదా ఎందుకని. ఇక్కడ చూడండి పై పైన బూజు దులిపేస్తే అయిపోతుంది. బూజు దులుపుతున్నా, వీళ్ళకి చేత కాదు ఇట్లనే పెట్టేస్తారు. సో కొంచెం బూజు దులిపేస్తే అయిపోద్ది కదా దేవుణ్ణి పెట్టేది. సో బూజు దులిపేస్తే మరి సామాన్లు ఎక్కడేస్తారు వేపించేసి కొంచెం నీట్గా చేసుకుంటే మంచిగా ఉంటది. సో ఇక్కడైతే ఇది ఉంది ఫ్రెండ్స్. సో ఇదైతే అక్కడ పెట్టేసి ఇవైతే ఇక్కడ జరిపేస్తాయి. ఈ పూల కుండీల కోసం అయితే ఉండే. సో అక్కడ ఉంటే మన జెండా అక్కడ ఉంటది కాబట్టి దీపాలు ఫాతియా ఇచ్చినప్పుడు స్వీట్స్ అవి పెట్టుకోవచ్చు. సో అందుకోసం అయితే చేంజ్ చేస్తున్నా. సో మొత్తం అయితే బూజ అయితే దులిపేసిన, మీకు చేంజ్ చేసిన తర్వాత చూపిస్తా. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇక్కడ పెట్టేసిన, ఈ రెండు ఇక్కడ పెట్టేసి ఇంకా వాటర్ అయితే కొట్టేస్తున్నాం. గలీజ్గా ఉండే అసలు మోరి స్మెల్, బయట మోరీలలో వస్తుంది కదా అట్లా వస్తుండే స్మెల్. కొంచెం మొత్తం క్లీన్ చేసిన తర్వాత మీకు అయితే చూపిస్తా. కొంచెం సర్ఫేస్ రుద్ది కొంచెం ఫినాల్ చల్లితే స్మెల్ పోద్ది. ఏం చేస్తున్నావు మీ
సర్ఫ్ అయితే మంచిగా రుద్దుతున్నా.
అమ్మ? పీసేసి రుద్దుతున్నావుగా.
మా దేవుని పెట్టేది కదా, మంచిగా ఉండాలి.
నేను చెప్తే వచ్చింది ఐడియా, ముందు రాలే కానీ.
ఇక నువ్వే మార్చినావులే కానీ చాలా మహిమ.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం బండలు గిండలు సర్ఫేసి మొత్తం అయితే రుద్దుతున్నాం. ఇంకా దేవుణ్ణి పెట్టేది కదా, కొంచెం నీట్ చేసి పెట్టుకుంటే మంచిగా ఉంటది. మా అక్క రెండు రుద్దులు రుద్ది బ్రష్ ఇచ్చి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. పని మొదలు పెట్టిస్తుంది, చేసినట్టు చేస్తుంది, ఇంక వెళ్ళిపోద్ది.
ఆమె కొంచెం హెల్త్ బాగాలేదని చేస్తున్నాం కానీ లేకుంటే చేయకపోయేటోడిని. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే క్లీన్ అయితే చేసేసినాము. ఇంకా అమ్మ అయితే మాప్ అయితే వేసేస్తున్నారు, కొంచెం నీళ్లు డ్రై అయిపోద్దని. ఇప్పుడు ఇంతకు ముందు చూడండి ఎట్లుండే, ఇప్పుడైతే ఎట్లుండే. సో ఇక్కడ మనం ఏమైనా చెట్ల కుండీలు పెట్టుకోవచ్చు. సో ఇక్కడైతే మన దేవుడి కోసము, మన గార్మిక్ మహబూబ్ సుబాని కోసం ఇక్కడైతే చూడండి, ఇది పెట్టేస్తే ప్లాట్ఫామ్ మీద మొత్తం మనం అగరబత్తీలు, స్వీటు ఫాతే ఇచ్చేటప్పుడు దీపాలు అవి పెట్టుకోవచ్చు. సో ఇంతకు ముందు ఇప్పుడు డిఫరెన్స్ అయితే మీరే చూశారు కదా. చాలా అంటే చాలా మంచిగా ఉంది. చిన్న చిన్న పూల కుండీలు తెచ్చి పెట్టుకుంటే ఇంకా మంచిగా ఉంటది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూద్దాము. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాము. కొంచెం వాటర్ అయితే డ్రై అయిపోతే అయిపోద్ది. మా ఫాదర్ కూడా బయటికి వెళ్ళారు. సో ఆయన సామాన్ అవి మొత్తం తీసుకొని వస్తున్నారు, జెండా స్వీట్ అది. సో అదైతే వస్తే ఇంకా స్నానాలు అయితే చేసుకొని ఫాతి అయితే ఇచ్చేసుకొని లంచ్ చేసుకుని అయితే బయలుదేరిపోతాం. ఇల్లు కూడా మాప వేసేసినవా?
అయిపోయింది ఇక మళ్ళీ గలీజ్ అయింది.
సో ఇక్కడైతే ఇల్లు కూడా మాపు అయితే వేసేసిండ్రు ఫ్రెండ్స్ మొత్తము. కరెక్ట్ టైంకి చూడండి, మా నాన్న కూడా వచ్చేసిండ్రు సామాన్ అవి తీసుకొని. అన్ని సామాన్లు అయితే తీసుకొని వచ్చిండ్రు. బొగ్గు, నెయ్యి, స్వీటు, అగరబత్తీలు, దీపాలు, చిన్న కట్టె అదైతే పెద్దగా ఉందని చిన్నది తీసుకొచ్చిండ్రు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది.
ఉన్నాయి కదా
తిన్నారా?
ఇప్పుడే ఇక పచ్చడి తెచ్చింది ఇక. అయ్యో ఇక
బయట నుంచి ఇంకా కర్రీస్ ఏం చేయలేదు అనుకుంటా, బయట నుంచే నిమ్మకాయ ఉసిరికాయ పచ్చడి తెప్పించుకున్నారు.
అసలు ఏం బాగా
ఇంకా దాంతోనే తిన్నారంట. ఇంకా నేను తినలే. సో ఇక్కడైతే ఇంకా అమ్మ ఇంకా నాన్న కలిసి జెండా తయారు చేస్తున్నారు, గ్యార్మీ జెండా మహబూబ్ సుబాని.
అయితే చూడండి ఫ్రెండ్స్, దీపాలు కూడా పదకొండు దీపాలండి. నెయ్యితో అయితే మొత్తం అయితే వెలిగేయాలి. ఇంకా మొత్తం అయితే కడిగి నెయ్యి పోసి పెట్టేశాము. ఇక్కడైతే జెండా మొత్తం రెడీగా అయిపోయింది. ఇంకా మా వాడు ఏంటంటే ఆ పూలు కొద్దిగా నల్లగా ఉన్నాయని మళ్ళీ ఇంకో దండ తెస్తానికి వెళ్ళిండు. అది రాగానైతే ఇక్కడ వచ్చేసి చూడండి, ఇది సందలండి, ఇది వచ్చేసి అత్తరు.
సో ఇక్కడైతే చూడండి, నాన్న తెచ్చిన దండ డిక్కులో పెట్టి ఎండిపోయిందంటే నేనైతే వెళ్ళి ఇంకో దండ అయితే తీసుకొచ్చాను. సో మల్లెపూలు అయితే లేకుండే, సో అందుకు ఒక మూర మల్లెపూలు అయితే తీసుకొచ్చాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే చూడండి, గంధంతో మా మదర్ గంధం చేయిలో ముంచి జెండా పైన ఇంకా గోడ పైన ఇలా అయితే వేస్తారు. సో ఎప్పుడు కూడా అలానే వేస్తారు, ఎందుకు వేస్తారు అనేది తెలియదు. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఈతర్ అయితే చల్లుతున్నారు మా ఫాదరు. సో మేము ఎప్పుడు ఎలా చేసుకుంటున్నామో అలా చేసుకుంటున్నాము. సో నెక్స్ట్ అయితే ఇక్కడ అందరికైతే గంధం అయితే పెట్టేసి ఇక్కడ మా మదర్ అయితే చూడండి దీపాలు అయితే వెలిగించేశారు. గ్యార్మీ కాబట్టి లెవెన్ దీపాలు అయితే పెడతాము. సో ఇక్కడైతే ఇంకా పిండితో కూడా చేసి పెడతారు, కానీ ఇంకా నెక్స్ట్ టైం చేద్దాంలే అని తొందర తొందర చేస్తున్నామని బయట నుంచి అయితే దీపాలు అయితే తీసుకొచ్చారు. యాక్చువల్ అయితే పిండితో చేసి ఆ దీపాలు కాలిన తర్వాత వెళ్ళి నీళ్ళలో వేస్తాము. సో అది ఏమంటారు, చేపలకి ఫుడ్ లాగా అవుతుందని అంటారు. సో ఇక్కడైతే సాంబ్రాణి కూడా వేసేసారు మా మదరు. సో జెండా మొత్తం అయితే రెడీ అయిపోయింది. ఇదైతే మా పెద్ద ఆయనకైతే వేసే కడియము. సో ఇక్కడ చూడండి కాలికైతే వేస్తాము ఈ కడియము. సో ఆయన మొక్కు అది. సో నెక్స్ట్ అయితే ఇక్కడ మా బావ ఇంకా పెద్ద ఆయన అందరైతే సాంబ్రాణి అయితే వేస్తున్నారు. సో ఇక్కడైతే చూడండి మా ఫాదర్ అయితే ఫాతి అయితే ఇచ్చేసారు. సో మంచిగా జరిగిపోయింది ఫాతి అనేది. నెక్స్ట్ అయితే ఫాతి అయితే ఇచ్చేసిన తర్వాత ఇక్కడైతే చూడండి మా మదర్ మా పెద్ద ఆయన కాలికైతే కడియం అయితే వేస్తున్నారు. సో ఫస్ట్ అయితే కడియం చేపించి ప్రతి ఇయర్ ఒక రింగ్ లాగా అయితే వేస్తారు చిన్నది అందులో. సో మేము మనం ఎన్ని చేసామో అన్ని రింగ్స్ అయితే అందులో వేయించాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ విధంగా. సో ఫైవ్ చేసాము, ఫైవ్ రింగ్స్ అయితే యాడ్ చేపించారు.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే పైకి అయితే కట్టేస్తున్నారు చూడండి. మొత్తం అక్కడ కట్టేస్తే కొద్దిగా సేఫ్టీ ఉంటుంది అని అయితే అందుకోసం చిన్నదే తీసుకొచ్చారండి.
యాక్చువల్లీ మిద్దె పైన పెట్టుకుంటారు.
ఆ ఇంకా పైన పెట్టుకోవచ్చు కానీ ఇక్కడైతే మనకు ఆప్షన్ లేదు,
అపార్ట్మెంట్ ఆప్షన్ ఉండదు, రెడ్ అవుతుంది కాబట్టి అబ్జెక్షన్ చేస్తారు.
అందుకోసమే రెంట్ కాకుండా ఆబ్జెక్షన్ పైన కట్టుకోవాలి అసలు. ఇంకా మనకు కూడా ఇది కూడా సేఫ్టీ, ఇక్కడ మన ఇంటికి మనకు బాగుంటది ఇక్కడ కట్టుకున్న. కట్టేస్తున్నారు ఇక్కడ. ఇది చూడండి,
ఏ దేవుడు దేనికి చేస్తున్నావు చెప్పు,
మోసేపాకండి, చాలా మహిమగల దేవుడు అండి.
ఎందుకు చేస్తున్నావు,
మా మనవడి కోసం అయితే, మా మనవడు పుట్టక ముందు అయితే మేమైతే మొక్కుకున్నాము. మా పిల్లలు పుడితే ఒక పదకొండు సంవత్సరాలు ఆటను కోసి నీకు జెండా ఎక్కించుకుంటామని అదే ప్రకారంగా అయితే చేసుకుంటున్నామండి మేమైతే.
ఏమని మొక్కున్నావు?
మా పెద్ద ఆయన పుట్టినప్పటి నుంచి ఇక చేస్తూనే ఉన్నాం మేము.
ఇప్పుడు
అదే నెలలో పుట్టి కడుపులో పడ్డాడండి. ఈ పండుగ చేసిన నెలకే ఆయన కడుపులో పడ్డాడు. అంత మహిమ అండి. ఈయన సెవెన్ ఇయర్స్ తర్వాత కడుపులో పడ్డాడండి మా పెద్ద ఆయన అయితే.
ఎన్ని ఇయర్స్ తర్వాత?
అదే అందుకోసం ఆయనకు ఎక్కువ గారభము.
అయిపోయిందా?
అయిపోయింది.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, గట్టిగా అయితే కట్టేసినాము దండ. మహబూబ్ సుబాని గ్యార్మిక ఫాతి అయితే ఇచ్చేసుకున్నాము. సో ఆ కడాయి వేసింది అది మొక్కు, లెవెన్ ఇయర్స్ వరకు గ్యార్మి చేసి వేస్తామని
మొక్కు వేసిన వేస్తామండి. పిల్లలు ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క కడియం వేయాలండి. అది పదకొండు రింగు తర్వాత ఇక అది మసీదులు ఇచ్చేయాలి.
రింగు రింగు.
అది పదకొండు సంవత్సరాల తర్వాత అయితే
సో అక్కకి మొక్కుకుంది గ్యార్మి చేస్తా పిల్లలు పుడితే అన్నప్పుడు ఈయన పుట్టింది. ఇంకా
పుట్టింది. అదే నెలలో కడుపులో పడ్డాడు. ఇక అప్పటి నుంచి అయితే చేస్తున్నామండి. ఈ ఎండాకాలం ఒక నెల
ఆ గ్యార్మి నెలలోనే ఆటగోసి చేయాల్సింది కానీ చేయలేదు. సో ఇప్పుడైతే ఫాతి అయితే ఇచ్చుకున్నాము. ఇంకా టైం చూసుకొని ఏటగోసి చేస్తారు.
మిగతా చేసుకోవాలి చేస్తాం. ఈయన ఎవరో ఉరికిస్తుంటే ఏమంటారు, పచ్చి గోడ ఎవరో ఉరికిస్తున్నారట. వచ్చి గోడ మీద కూర్చొని, పచ్చి గోడ మీద అయితే కూర్చొని ఇక అది గుర్రమై ఉరుకుతూనే ఉందంటే అంత
పచ్చి గోడ మీద కూర్చొని అక్కడ పాము పోతుంటే పాముని హంటర్ లాగా తీసుకుని కొడితే పచ్చి గోడ గుర్రం లాగా ఉరిగిందని ఉరికిందని అంటారు, తెలియదు.
ఇక కథ అది ఉరుకుతూనే ఉందంట గోడ అంటారు. అది తెలియదు పెద్ద అది పాత అప్పటి నుంచి మా అమ్మ
మా అమ్మమ్మ చెప్తా ఉంటది. సో ఒకసారి అమ్మమ్మతో మొత్తం స్టోరీ అయితే నేను చెప్పిస్తా. సో ఫాతి అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
వస్తుంది.
నేనైతే ఇంకా లంచ్ చేయలేదు, లంచ్ అయితే చేసుకుంటా.
నాలుగున్నర అవుతుంది.
సో ఇంకా చాలా అంటే చాలా గ్రాండ్ గా చేస్తారు అసలు, వందల వేల మంది కన్నాలు పెట్టి చేసేటోళ్ళు కూడా ఉంటారు గ్యార్మి.
చాలా కూడా అవును చాలా.
సో ఎవరి స్థాయి ఎవరి స్తోమత బట్టి చేసుకుంటారు అంతే. ఏం లేకుంటే మనం చక్కెరతో ఫాతిహ ఇచ్చి కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ఇంకా బావ అయితే బయటకి అయితే వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. ఆయన వస్తే ఇంకా బయలుదేరుతాము. సో మళ్ళీ బ్లాగ్ అయితే కంటిన్యూ అయింది, చూసేయండి. మీరందరూ కూడా ఏమైనా కోరికలు ఉంటే మనస్ఫూర్తిగా కోరుకోండి, నెరవేరుతాయి.
ఈయనైతే ములసాబు కూర్చున్నాడండి. ఎప్పుడైనా ఈయననే ఎక్కించేది మాకు ములసాబు. ఇక చూడండి, ఈయనకైతే సంతోషంగా ఉంది మా మనవనికైతే.
అయిపోయిందా ఫాతియా?
పాకాయలు అయిపోయినాయి, అన్నం తిన్నాం. ఇలా మొత్తం రెడీ. ఏదో బట్టలన్నీ తీసుకొచ్చాడు.
మళ్ళీ ఇల్లు మొత్తం అయితే సర్దుకుంటున్నాం ఫ్రెండ్స్.
మరి కూరలు కదా, అలా కూరగాయలు వేసినా మళ్ళీ ఎప్పుడు పాడైపోయినాయి. ఏం లేదు, ఇక అన్నీ సర్దుకొని ఇంకా వెళ్ళిపోవడమే.
ఇంక బావ వస్తే బయలుదేరిపోవడమే, పని అయితే ఏం లేదు. ఇక్కడైతే అమ్మ చూడండి, ఇంకా జెండా ఎక్కిస్తున్నాం, అన్ని కర్టన్లు కూడా ఉతికేసినారు.
చేసిన అన్నీ
ఇంకా అయిన వాళ్ళ బ్లాంకెట్ లాంటి ఇక్కడ అవ్వదు. అయిపోయిందా పని?
అయిపోయింది, నా పని కూడా అయిపోయింది. ఓపిక లేదు నాకు కూడా అసలు.
సర్దుకున్నావుగా. ఇదేంది మూట?
ఏం చేయను, సంచి లేదు, పచ్చి బట్టలు, వచ్చిన బట్టలు.
సో పిల్లో కవర్లో పెట్టుకున్నారు చూడండి ఫ్రెండ్స్. ఏమో ఇంకెక్కడ పోయినా సంచి మూట అనేది ఉంటది.
ఇంకా ఏం చేస్తే ఏదో ఒక
సో ఇక్కడైతే టైం సిక్స్ థర్టీ అవుతుంది.
ఇదేమన్నా తెచ్చుకున్నారు. ఇంకా పోయేసరికి ఏ టైం అయిందో
ఇంకా లంచ్ బయట, లంచ్ డిన్నర్ బయటనే ఏమైనా చేసుకొని వెళ్తాం. ఇంకా పోయి ఏం వండుతారమ్మా.
అసలు నాకు ఇవన్నీ వస్తున్నాయి ఫ్రెండ్స్, అసలు ఎందుకో ఓపిక లేదు.
సో రెడీ అయిపోయినాం ఫ్రెండ్స్, ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాం.
వారం రోజులు
కరెక్ట్ ఎనిమిది రోజులు
పెట్టి మళ్ళీ ఈ రోజు ఇంటికి పోతున్నాం.
కొత్త ఇంట్లో ఇప్పటి వరకు అగరబత్తీలు పెట్టి లేకుండే వాళ్ళ ఎవరు ఏమంటారు మామన
పెట్టలే అగరబత్తి పెట్టించుకోలేదు. వాళ్ళు చిన్నమామ చనిపోయిందని
మైల ఉంటుందని ఇంకా ఫార్టీ డేస్ అగరబత్తి ఉంటుంది.
ఉంటదండో. ఈ మహిళ ఉండదని అనుకోకండి ఫ్రెండ్స్, ముస్లిమ్స్ అయినా హిందువులు అయినా ఎవరికైనా మహిళ
సో ఫార్టీ డేస్ వరకు అయితే ఇంట్లో ఇంకా అగరబత్తి అనేది పెట్టలేదు. ఈ రోజు అయితే ఇంకా ఫార్టీ డేస్ కంప్లీట్ అయిపోయినాయని ఫార్టీ అయితే ఇచ్చి ఇంకా అగరబత్తులు అయితే పెట్టుకున్నాం.
కటర్స్, చిన్న చిన్న బెడ్షీట్స్, ఇల్లు తారుమారు. ఇంకొంచెం చూపిస్తుందా నీకు?
ఏంటిది ఏంటిది
చూపిస్తుందా?
ఇవన్నీ ఇందులో పెట్టేసినావా?
మరి అక్క అటు ఇటు తిరుగుతుంది కదా, ఆగం కాకుండా మొత్తం నేను సర్దేసినాను వస్తువులు అన్నీ. ఇక పప్పులు ఉప్పులు
సో ఇంకా మరి అటు ఇటు రావడానికి లేట్ అయింది మాకు. ఒక్క రోజు రెండు రోజులు అనుకుంటే అటు వచ్చినంతే ఇటు వచ్చినంతే.
అంతే డిఫరెన్స్. అందుకోసం అయితే అన్ని అయితే పప్పులు సర్దేసిన.
పప్పులు గిప్పులు అన్నీ అయితే పెట్టేసిండ్రు. ఇంకా మళ్ళీ ప్రయాణం స్టార్ట్.
అయిపోయింది. లిఫ్ట్ ఉన్నా
Hyderabad to Miryalaguda. Luggage set, మేం సెట్, కార్ రెడీ, చలో మిర్యాలగూడ. ఏంది ఈడ నిలబడ్డావు?
వాళ్ళు దిగలేదు కదా,
ఇంకా వాళ్ళు ఆకలి అవి వేసుకొని వస్తారు, ఇంకా చూసుకొని.
అక్కడ అంతా చూస్తున్నారు.
నాన్నేడి ఎటు పోయిండు?
ఏమో అటు తిరుగుతుంది ఆయన.
ఆయన చూడండి ఫ్రెండ్స్, పెద్ద ఆయన వేసుకుని ఎట్టు తిరుగుతుండు.
హైదరాబాద్ గాలి పట్టి సంవత్సరం తర్వాత వారం రోజులు ఆయన బయట తిరగడం.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చిట్టి ఆళ్ళకైతే వచ్చేసాము. ఇక్కడైతే ఇడ్లీ అయితే తీసుకుంటున్నామండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆ చెట్టుకైతే ఎన్ని ఆకులు ఉన్నాయో అన్ని ఆకులకు పిట్టలు ఉన్నాయండి. మీకు వినిపిస్తున్న సౌండ్? ఫుల్ పిట్టలు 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 ఏమున్నాయో అసలు అయితే మనకైతే అర్థమైతలేదు.
మరి ఏమో
కిచ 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 కొట్టుకుంటున్నాయండి.
ఇక చికెన్ అయితే ఆగినాం ఫ్రెండ్స్, ఏమైనా ఏమంటారు టిఫిన్ లైట్ గా చేసుకుందామని.
సో ఇడ్లీ దోశ తెస్తారు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పిట్టలు అయితే చూడండి, అసలు పిట్టలు లోకలో ఏమున్నాయైతే తెలియదు.
మొదటి పైసే కనుక.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మైసూర్ బోండాలు అయితే సూపర్ ఉన్నాయి. పెద్ద ఇడ్లీ చూడండి. టిఫిన్లు అంటే అయితే కొద్దిగా తిట్టారు కానీ ఇక్కడైతే మంచిగా తింటురండి. జబర్దస్త్ గా ఇడ్లీ అయితే చట్నీ గిట్నీ అన్ని వేసుకొని కా ఇడ్లీ
కాదు ఇల్లు బొన్న.
బోండా తిన్నారండి. అందరం అయితే తినేసాము, ఇక బయలుదేరుతున్నాము. ఇక్కడ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, మిర్యాలగూడకైతే వచ్చేసాము. కృష్ణాపట్నంలో అయితే బిర్యానీ తీసుకుంటున్నారు. టైం ఎంత అయింది? పదిన్నర అయిందండి.
పదకొండు అవుతుంది.
పదకొండు అవుతుందా? చూడండి, మిర్యాలగూడకైతే వచ్చేసినాము. ఇది బైపాస్ అండి,
కృష్ణపట్నం.
కృష్ణాపట్నం.
ఆడ టిఫిన్లు చేసినా కానీ సరిపోలే.
సరిపోలేదు, బిర్యానీ పడాలంట వీళ్ళకు. మరి ఏం బిర్యానో తెలియదు, నల్లి గోష్ అంట. ఇక చికెన్ అయిపోయింది కదా, బర్డ్ ఫ్లూ బ్లాక్ ఫ్లూ అని ఇప్పుడు ఇక మటనే తింటారండి.
ఏం చేస్తున్నావు మీ?
ఏమైనా వచ్చినా బట్టలు ఆరేసినా
ఏం బట్టలు?
అక్కడ ఉతికి ఉండే కదా పచ్చి బట్టలు, మోటార్ వేసిన, ఇంకా పాలు వేడి చేసిన చిన్న ఆయనకు,
ఆ, ఆ, ఆ. ఉమ్, ఆ.
ఇంకా గింజ మంచిగా కడిగి నీళ్ళు పట్టేసిన, కొద్దిగా స్నానం చేసి పడుకోవాలి ఇక.
అంతే, ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి తినేసి పడుకోవడం friends. Eleven forty six eleven fifty అవుతుంది. ఇప్పుడే ఒక ఫైవ్ మినిట్స్ అవుతుంది వచ్చి. అందరం అయితే ఫ్రెష్ అయినాం. ఇంకా అమ్మ ఫ్రెష్ అయితే ఇంత తిని పడుకుంటాం.
క్లీన్ ఉంది,
ఇంకా క్లీనింగ్ మొన్ననే చేసుకుని వెళ్ళినాం కాబట్టి ఇల్లు అయితే మంచిగా ఉంది.
మంచిగా ఉంది, క్లీన్ గా మంచిగా ఉంది.
సో జస్ట్ అయితే తిని అయితే ఇంకా పడుకుంటాము. తినేటప్పుడు చూపిస్తాను.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మటన్ నల్లి గోష్ బిర్యానీ. సో ఇప్పుడైతే చికెన్ అయితే తినొద్దు, ఏమంటారు బర్డ్ ఫ్లూ వస్తుంది అంటున్నారు కాబట్టి ఇక్కడైతే మటన్ నల్లి గోష్ బిర్యానీ అయితే తెచ్చుకున్నాము.
बुलेट ये ये प्लेट देखो डाल दो।
సో అందరం అయితే ఎప్పుడెప్పుడు తినాలని అయితే వెయిట్ చేస్తుండే. సో ఇక్కడైతే చూడండి, మా అక్క అయితే మా బావకైతే వేసిస్తుంది.
लाया
సో ఆయన అయితే మసాలా అయితే వద్దు, నాకు నార్మల్ ప్లెయిన్ రైస్ ఏమంటే ఇక్కడైతే మా అక్క అయితే వేసిస్తుంది.
पीस डालती हूँ, राइस डालती हूँ। हाँ।
సో ఇక్కడైతే నెక్స్ట్ అయితే చూడండి, మా మదర్ నాకైతే వేస్తున్నారు. నాకైతే మొత్తం మసాలానే కావాలి, మసాలా వేయని నల్లి వేయని నల్లి అయితే వేయించుకుని అయితే అందరం అయితే ఇక్కడైతే బిర్యానీ అయితే తినేసాము. చాలా అంటే చాలా బాగుండే. సో కృష్ణాపట్నంలో ఫస్ట్ టైం ట్రై చేయడము. సో మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? మిరియాలు కూడా కృష్ణాపట్నంలో కామెంట్ అయితే చేయండి.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ మార్నింగ్. నైట్ బిర్యానీ తిండి పడుకున్నావా?
ఆ, నల్లి బిర్యానీ తిన్నామండి, బాగుంది
ఎట్లుంది? ఆ,
బిర్యానీ. అసలు అట్లా కూడా చేసుకోలేదు మనం, ఎందుకు మరి
అవును, అసలు అసలు బిర్యానీ అనే థాట్ రాలే మనకెందుకో.
ఏది అది ఇది అది ఏదేదో అడిగింది కానీ అది బిర్యానీ రాలేదు. ఇక చికెన్ తినొద్దని
మటన్ తిన్నాం, లివర్ మటన్ లివర్ అవి తిన్నాం కానీ బిర్యానీ చేసుకోవాలనే ఐడియా రాలే మరి.
हेलो, कहाँ है रे?
రాలేదు మనకు.
అందుకే ఇంకా బిర్యానీ తినాలని నైట్ అయితే తెచ్చుకొని నల్లి బిర్యానీ ట్రై చేసినాము.
हाँ, कहाँ है? कहाँ है तुम लोग?
ఉమ్.
సో ఇంకా ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి.
नहीं तुम किधर है?
పద్మ రాలేదు, రాత్రి ఫోన్ కూడా చేసినా కానీ ఆమె రాలేదు.
नहीं तो घर में है तुम्हारे?
ఇక పొద్దున చెట్లన్నీ ఎండిపోయినాయి, అంత చెట్లకు నీళ్ళు పోసి మొత్తం కడిగి బట్టలు సగం అయితే ఉతికేసినండి.
नहीं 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 हेलो।
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే పనులు అయితే చేసుకుంటున్నారు. సో బ్లాగ్ అయితే ఇప్పటికే ఏమంటారు చాలా లెంతీ అయిపోయింది. సో ఇక్కడనే ఎండ్ చేస్తున్నాము. సో నెక్స్ట్ బ్లాగ్ లో అయితే ఏమైనా నెక్స్ట్ బ్లాగ్ లో మళ్ళీ కలుస్తాము. ఇప్పటికైతే ఈ బ్లాగ్ ఇక్కడనే ఎండ్ చేస్తున్నాము.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ వల్ల అయితే వీడియో రికమెండ్ పోద్దండి.
సో అక్కడైనా ఇక్కడైనా పని మాత్రం తప్పదు అమ్మకి.
తప్పదండి, తప్పదు.
సో ఇంకా పని అయితే అవుతూనే ఉంటది. లైఫ్లో ఏమంటారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోవాలన్నట్టు చేసుకుంటూ పోతూనే ఉంటారు. సో మనం కూడా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
చేయండి.